హాయ్ అండి, Chaturya C S K YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సేమియా వడియాలు పెట్టాయండి. అవి చాలా బాగా వచ్చాయి, బాగుంటాయి కూడా. చాలా ఈజీగా అందరూ పెట్టుకోవచ్చండి ఈ కొలతలతో పెట్టుకున్నారంటే. దానికోసం ఇక్కడ నేను ముందుగా ఒక దలసరి గిన్నె అనేది తీసుకున్నానండి. మనకి దలసరి గిన్నె అయితే బాగుంటుంది ఏదైనా సరే. ముందుగా ఆ గిన్నె తీసుకొని అందులో మనం వాటర్ వేసుకోవాలండి. మంచినీళ్ళు కొల కొలత ప్రకారం తీసుకోవాలండి. అలాగైతే మనకి చక్కగా వస్తాయి వడియాలు. ఆరు గ్లాసుల వాటర్ తీసుకున్నానండి నేను. తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం మరగేటట్టు చూసుకోవాలండి. అలా మరిగిన తర్వాత మనం సేమియాలు ఏ గ్లాస్తో వాటర్ కొలిచామో అదే గ్లాస్తోని ఆరు గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదండి. ఒక గ్లాస్ సేమియా వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుతూ సేమియాలు బాగా ఉడకపెట్టుకోవాలండి. మామూలు సేమియా ఎలా ఉడకబెడతాం అలాగా ఇలాగా మనం ఇలా కట్ చేస్తే అలాగ రెండు ముక్కలు అయ్యేలాగా మనం సేమియా అనేది ఉడకపెట్టుకోవాలి. అలా ఉడికిన తర్వాత మళ్ళీ అదే గ్లాస్తోని ఒక కొంచెం ఒక పావు గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలండి. తీసుకొని ఇందాక మనం ఆరు గ్లాసులు వాటర్ అందులో వేసాం కదా, ఇప్పుడు ఒక గ్లాసు ఇంకో వాటర్ ఈ బియ్యం పిండిలో వేసుకొని మనం ఇలా కలుపుకోవాలండి. ఒక లిక్విడ్లా కలుపుకోవాలి వాటర్ అనేది పలచగాని. అలా కలుపుకున్న తర్వాత ఈ మరుగుతున్న దీంట్లోని సేమియాలు మరుగుతున్నాయి కదండి, అందులో వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, కొంచెం ఇంకా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఏది పచ్చిమిరపకాయ పేస్ట్ అయినా ఏదైనా సరే రుచికి తగ్గ వేసుకోవడమేనండి. ఇలా వేసుకొని మళ్ళీ కొంచెం ఉడికేటట్టు మనం కొంచెం ఉడకబెట్టుకోవాలండి. బియ్యం పిండి కూడా వేసాం కదా, మళ్ళీ రెండు కలిపి ఒకసారి ఇలా కొత్త కొత్తమంటూ ఉడికేటట్టు చూసుకుంటే ఇలా రెండు ఉడుకులు ఉడికిన తర్వాత మనకి ఈ వాటర్ అనేది చూడండి అలా ఉండేటట్టు వీడియోలో చూపిస్తున్నట్టు ఉంటే ఇంకా మనకి రెడీ అయిపోద్దండి. ఒక క్లాత్ని తడిపి ఆ క్లాత్ మీద ఇంక వడియాలు పెట్టుకోవడమేనండి. కవర్ మీద కన్నా క్లాత్ మీద పెట్టుకుంటే మనకి చక్కగా వచ్చేస్తాయి వడియాలు. కొంచెం పలచగా పెట్టుకోవచ్చండి. నేను పెట్టే టైంకి కొంచెం చిక్కగా అయింది. ఇంకా పలచ మనం వేడి వేడిది అయితే ఇంకా పలచగా ఉంటాయి, బాగుంటాయండి. ఎలా అయినా బాగా వస్తాయి వడియాలు. చిక్కగా అవుతాయి. లేట్ అవుతుంది అనుకుంటే మటుకు ఇంకో గ్లాస్ వాటర్ వేసుకోండి, ఏమీ అవ్వదు. ఆరు గ్లాసులు వేసాం కదా, పిండి కలిపింది ఒక గ్లాసు, ఏడు గ్లాసులు, మనం ఇంకో గ్లాసు వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మనకి మంచి ఎండ ఉంటే సాయంకాలానికి చక్కగా ఇలా ఎండిపోతాయండి. కానీ మరుసటి రోజునే మనం అవి అలా ఉంచుకొని ఆ క్లాత్తోని మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ కొంచెం ఆ క్లాత్ని వెనకాతల సైడ్ వాటర్ అనేది వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని తడుపుకున్నాక ఈ విధంగా మనకి చక్కగా ఊడిపోయి వచ్చేస్తాయి వడియాలన్నీని. ఇలా అన్నీ వచ్చేస్తాయండి చక్కగానే. అప్పుడు ప్లేట్లోని పెట్టుకొని మళ్ళీ ఎండబెట్టుకోవాలండి. అందుకనే మనం మరుసటి రోజు ఉదయాన్నే తీసుకుంటే మళ్ళీ ఎండలో పెట్టుకుంటాం కాబట్టి చక్కగానే అది అలా ఉంచి ఆ క్లాత్ మరుసటి రోజు తీసి ఎండలో పెట్టుకోవడమేనండి. ఇలా ఎండలో పెట్టిన తర్వాత ఇంకా బాగా ఎండిపోతే ఇంకా మనం వడియాలు వేపుకోవడమేనండి ఆలస్యం. కానీ చాలా రుచిగా ఉంటాయండి ఈ సేమియా వడియాలు అనేది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోకండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ అడుగుతున్నాను అనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే.